విహారయాత్ర కోసం కరేబియన్ దేశం దేశమైన డొమినిక్ రిపబ్లిక్ వెళ్లి అక్కడ అదృశ్యమైన భారత సంతతి అమెరికా విద్యార్థిని సుదీక్ష కోనంగి కేసు మిస్టరీగా మారింది కదా. అయితే ఇక ఆమెకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్కు సంబంధించి మరొక సంచలనమైన నిజం ఒకటి బయటకు వచ్చింది. అయితే పెద్ద ఎత్తున గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపుతున్న సుదీక్ష మిస్సింగ్ వ్యవహారంపై తాజాగా ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్ అంటే ఇంటర్పోల్ స్పందించింది. ఆమె ఆచూకీ కోసం గ్లోబల్ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. బాధితులు కనిపించకుండా పోవడం లేదా అపహరణకు గురవ్వడం వంటి సందర్భాల్లో ఈ యొక్క నోటీసులు అంటే ఈ సంస్థ ఇంటర్పోల్ అనే సంస్థ నోటీసులు జారీ చేస్తుంది. ఇరవై ఏళ్ల సుదీక్ష ఎత్తు దాదాపుగా ఒక మీటర్ ఒకటిన్నర మీటర్లు ఉందన్నమాట. అయితే కుడి చెవి పైన మూడు కుట్లు ఉంటాయన్న విషయం కూడా వాళ్ళ ఆనవాళ్ళు తెలిపారు. ఇదంతా పక్కన పెట్టేస్తే అసలు ఏం జరిగిందంటే మార్చి ఆరో తేదీన స్నేహితులతో కలిసి కరేబియన్ దేశానికి విహారయాత్రకు వెళ్ళి కనిపించకుండా పోయింది. వెకేషన్ కోసం సుదీక్ష ఆమె ఐదుగురు స్నేహితురాళ్ళు, స్నేహితుడు కాదు స్నేహితురాళ్ళు కలిసి డొమినిక్ రిపబ్లిక్ వెళ్ళి పుంటాకాన్లోని ఒక రిసార్ట్లో బస చేశారు. స్నేహితులతో కలిసి ఆమె బీచ్లో నడుస్తున్నట్లు సమీపంలోని నిఘా కెమెరాల్లో రికార్డ్ అయింది. అయితే సుదీక్ష తప్ప అందరూ కూడా హోటల్కి తిరిగి వచ్చేసారు. కానీ కానీ జరిగింది ఏంటంటే చివరిగా ఆమె మిన్న మిన్నెటోసోలోని సెయింట్ క్లౌడ్ స్టేట్ యూనివర్సిటీలో సీనియర్ అయిన జౌషా రిప్తో కనిపించింది. అయితే అసలు ఆ వ్యక్తి ఎందుకు అక్కడ సడన్ గా ప్రత్యక్షమయ్యాడనే విషయం పైన క్లారిటీ లేదు. అయితే బీచ్ ఒడ్డున నడుము లోతు నీటిలో మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరు ముద్దులు పెట్టుకుంటూ ఉండగా ఉన్న ఒక సీసీటీవీ ఫుటేజ్ కూడా సంబంధించి బయటపడింది. అయితే ఇక దీనికి సంబంధించి ఈ అబ్బాయిని అంటే సీనియర్ అబ్బాయి అయిన రిబాని ఆ లోతుగా పోలీసులు దర్యాప్తు చేయగా రిబే చెప్పిన విషయం ఏంటి అంటే, ఆ సమయంలో మేము అవును మేము బీచ్ బీచ్ నడి ఒడ్డులో లోతుగా మాట్లాడుకుంటూ ఆ ప్లెషర్ని ఫీల్ అవుతూనే వచ్చాము. అంటే మేము అక్కడ బీచ్లో మామూలుగా ఎంజాయ్ చేస్తుంటారు కదా, సముద్రంలో మునగడము, నీళ్ళతో ఆడుకోవడం, అటువంటివి చేస్తూ ఉన్నాము. అయితే ఈ లోపు మేము మేము అలా ఉండగా బలమైన కెరటం వచ్చి సముద్రంలోకి లాగేసింది. మేము నడుము లోతు నీటిలో మునిగి ముద్దులు పెట్టుకుంటున్నాము. అప్పుడు బలమైన కెరటం ఒకటి సముద్రంలోకి మమ్మల్ని లాగింది. ఆ సమయంలో ఈదుకుంటూ నేను ఆమె చెయ్యి పట్టుకోవడానికి ప్రయత్నించాను. కానీ అప్పటికే నీళ్లు నేను తెలియకుండా తాగేయడంతో నాకు ఊపిరాడక ఇబ్బంది పడ్డాను. అల నుంచి తప్పించుకున్న తర్వాత నీకు బాగానే ఉందా అని అడిగాను. కానీ ఇంతలోనే నేను వాంతులు చేసుకుని స్పృహ కోల్పోయాను. నేను కోలుకునేటప్పటికీ ఆమె ఎక్కడా కనిపించలేదు. వెళ్ళిపోయిందని భావించి కొద్ది గంటల తర్వాత నేను కూడా హోటల్ రూమ్కి తిరిగి వచ్చాను అని చెప్పాడు. అయితే రిబా రిబ్ ఒక్కడే వస్తున్న దృశ్యాలు నిఘా కెమెరాలో రికార్డ్ అయ్యాయి. కాగా ఆమె దుస్తులు, లోదుస్తులు, పాదరక్షలు బీచ్ ఒడ్డున లభించాయి. దీంతో ఆమె నీళ్ళల్లోనే కొట్టుకుపోయిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతుండగా నిఘా కెమెరాలో వీడియోలో రిబా చివరిగా ఉన్నట్టు వెల్లడైంది. అంటే ఈ అబ్బాయితో ఉన్నట్టు వెల్లడైంది. అయితే తమ కుమార్తె కుమార్తెను ఎవరైనా అపహరించి ఉంటారేమో అని సుదీక్ష తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే అయితే నిజంగా ఆమె నీటిలో మునిగిపోయినప్పటికీ కూడా ఆమెకు సంబంధించిన అన్ని వస్త్రాలు కనిపించి అక్కడ ఒడ్డున తేలుతూ ఉండటము, ఆమె మాత్రమే కనిపించకపోవటం ఆశ్చర్యంగా ఉంది అంటూ పేరెంట్స్ చెప్తున్నారు. అంతేకాకుండా ఆమె ఫోన్ కానీ ఆమెకు సంబంధించిన వస్తువులు కానీ ఎప్పుడూ ఆమె దగ్గరే ఉంటాయి. అలాంటిది వాళ్ళ స్నేహితులు హోటల్కి వెళ్ళిపోయిన క్రమంలో ఆమె స్నేహితుల దగ్గర ఆ ఫోన్ అలాగే ఇతర వస్తువులు ఉండడం ఏంటి, అలాగా ఎందుకు జరిగింది అంటూ అనుమానపడుతున్నారు. ఇతర వస్తువులు, ఫోన్ ఆమె స్నేహితులకి కానీ వేరే వ్యక్తులకి కానీ ఎవ్వరికీ కూడా సుదీక్ష ఇవ్వదు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ గట్టిగా నమ్ముతున్నారు. కానీ చనిపోయే సమయానికి ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా తన ఫోన్ లేదు, అలాగే తనకు సంబంధించిన వస్తువులు లేవు. అవన్నీ కూడా ఆల్రెడీ రూమ్కి వెళ్ళిపోయి ఉన్న వాళ్ళ స్నేహితుల దగ్గర ఉన్నాయి. అంటే దీనికి సంబంధించి ఏదైనా జరిగి ఉంటుందా అనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంది. మరి లోతుగా ఇంకా దర్యాప్తు చేస్తున్నారు. మరి దీని గురించి ఏమంటారో వినాలి.